ఏ సెలెక్టెడ్ మీడియా, అన్ని ఛానల్స్ నేను అనాలి కానీ ఒక సెలెక్షన్ ఆఫ్ మీడియాను చూసిన, బహుశా నేను విఘ్నులైనటువంటి మీడియా సోదరులని విమర్శించటం కాదు, కానీ ఈ దేశంలో రాజ్యాంగంలో 4 వ్యవస్థలు ఉంటే అందులో 4వ వ్యవస్థ మీడియా. సరే, మనం ఎవరిది ఆ వార్త వేయాలి, ఎవరిది వేయకూడదు అనేది అది పూర్తిగా యాజమాన్యానికి సంబంధించినటువంటి అంశం, యాజమాన్యం యొక్క ఐడియాలజీకి సంబంధించిన అంశం. దాని మీద నేను కామెంట్ చేసే అధికారం నాకు లేదు. కానీ మనం ఛానల్ పెట్టేటప్పుడు, పేపర్ పెట్టేటప్పుడు ఒక అఫిడవిట్ అండర్టేకింగ్ ఇస్తాం సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర. సార్, ప్రజల యొక్క ప్రాథమిక హక్కులు కాపాడుతామని, ప్రజలకు సంబంధించిన అంశాలు ఎటువంటి లాభాపేక్ష లేకుండా చేస్తామని, అది కొద్దిగా గుర్తు చేసుకోమని నేను సోదరులను కోరుతున్నా. ఎందుకంటే అసలు మనం పెట్టే జాకీలకి అసహ్యం వేసిపోతుంది చూడాలి అంటే. కొన్ని ఛానల్స్ పెట్టే జాకీలకి, మాట్లాడే మాటలకి అంటే ఎలా మొదలు పెట్టాలో కూడా నాకు అర్థం కావటంలా. సరే, ఎలాగైనా సరే మొదలు పెట్టాలి కాబట్టి నేను ఒక ఫస్ట్ సుగాలి ప్రీతి పాప అంశం మాట్లాడిన తర్వాత నేను మళ్ళీ వస్తా. ఎందుకంటే ఈరోజు 2-3 అంశాలు ప్రజల దగ్గరికి నేను తీసుకొని రావాలి.
వాళ్ళు సరిగ్గా చేయలేదు పాలననే కదా. మరి 2017లో ఇంటిలో ఒక సామాన్యుల ఇల్లు, ఒక చిన్నపాటి ఉద్యోగం చేసుకునే తండ్రి, ఇంట్లో పనిచేసుకునే ఒక ఇల్లాలు, ఒక 14 ఏళ్ల కూతురు ఒక రెసిడెన్షియల్ స్కూల్కి పంపిస్తే కర్నూలులో రోజు తల్లిదండ్రులకు ఎలా ఉంటుంది, మా బిడ్డ స్కూల్కి పోయింది, తిరిగి ఇంటికి వస్తుంది. ఆ అమ్మాయి ఇంగ్లీష్ మాధ్యమంలో చదువుకుందా తెలుగు మీడియం అనుకుందా కంటే కూడా ఇంటికి స్కూల్కి వెళ్ళిన బిడ్డ క్షేమంగా వస్తాను ప్రతి తండ్రి ఆశించే దాంట్లో పెద్ద ఎక్కువ ఆశ కూడా లేదు, సహజం. అలాంటి బిడ్డ యాజమాన్యం ఫోన్ చేసి, అమ్మ మీ కూతుర్ని ఒకసారి వచ్చి తీసుకెళ్ళండి అమ్మా, బాగలేదు పడిపోయిందంట, కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్తే అంటే వెళ్ళిందంట ఆవిడ. వెళ్తే ఫ్యాన్కి, అలాంటి ఫ్యాన్కి ఉరేసుకొని అమ్మాయి అలా ఉంటే ఉరి ఎలా వేసుకుంటామండి మనం? ఎవరన్నా ఉరేసుకుంటే ఎలా వేసుకుంటారు? కింద కాళ్ళు ఆంతయ్య. ఆ బిడ్డ 14 ఏళ్ళ బిడ్డని చూస్తే గర్భసంచి నిండా వీర్యం ఉండి ఆ తల్లి చెప్తుంటే నా కన్నీళ్ళు వచ్చేసింది. నాకు ఏమి చేయాలి, నిస్సహాయత. సినిమాల్లో అయితే 100 డైలాగులు చెప్పగలవు, నిజ జీవితంలో చెప్పలేవు. నిస్సహాయతతో కన్నీళ్ళే వస్తాయి. నిజ జీవితంలో ఏమి చేయలేవు. సినిమాలో తొడలు కొట్టచ్చు, అరవచ్చు, కేకలు పెట్టచ్చు, మీసాలు తిప్పుకోవచ్చు. కానీ నిజ జీవితంలో నిస్సహాయతే, ఏడుపే, కన్నీళ్లే. మరి జగన్ రెడ్డి గారు నిజంగా చిత్తశుద్ధిగానే ఉంటే ఆ ఆడబిడ్డను చంపేసిన వాళ్ళ కేసు ఎందుకు తీయరు? ఆయన ఎందుకు వాళ్ళని వెనకేసుకొస్తారు? వాళ్ళు పోలీసులు ఏం చేస్తున్నారు అక్కడ? పోలీసులకి బిడ్డలు ఉండరా? ఆడబిడ్డలు ఉండరా? పోలీసులకి, రాజకీయ నాయకులకి ఆడబిడ్డలు ఉండరా? చేసిన ఆ బిడ్డని చంపేసిన వెధవలకి ఆడబిడ్డలు లేరా? అడిగేవాడు ఎవరు లేడు. ఆవిడ ఒక సామాన్య గృహిణి, లాయర్లను కూడా పెట్టుకోకుండా కేసులు వాదించేస్తుంది. బిడ్డ చనిపోతే ఒక సామాన్యురాలు లాయర్ అయిపోయింది. అంత ఆవేదన. ఆవిడ అంటుంది ఏంటి తెలుసా? నా బిడ్డ ప్రాణాలు పోయినాయి అన్న.
ఇంకొక వీడియో చూపిస్తాను, ఇది కూడా అవసరమే.
సుగాలి ప్రీతి 14 ఏళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే 10 మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు? జగన్మోహన్కి బొక్క పడితే, చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకి తెలియదు, సగటు మనిషి బాధ మర్చిపోయాం. నిజంగా నాకు ఆవేదన ఉంది, ఏడుపు వస్తుంది. తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు, మందే. మనకు పౌరుషం చచ్చిపోయింది. ఇందాక తెనాలో చెప్పినట్టుగా.
ఇప్పుడు మీరు చూపించినటువంటి వీడియోలో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు గౌరవనీయులైనటువంటి ఉప ముఖ్యమంత్రి. వారు ఈ కేసు గురించి మాట్లాడినటువంటి మాటలు, చేసినటువంటి పోరాటం ప్రస్తుతం మీడియాకి ఈరోజు కనెక్టింగ్ పాయింట్ కాదేమో, కానీ సమస్య మాత్రం ఉంది. మీరు అది మర్చిపోవచ్చు. అంటే ఒక 4-5 రోజులు ఒక ట్రెండ్ నడుస్తుంది, ఇంకో 4-5 రోజులు ఇంకో ట్రెండ్ నడుస్తుంది మీడియాలో. కానీ మీడియాకి ట్రెండ్ ఉంటుంది, కానీ బాధితురాలకి ట్రెండ్ ఉండదండి. బాధితులు మాత్రం అలాగే ఉన్నారు, సమస్య మాత్రం అలాగే ఉంది, పరిష్కారం మాత్రం దూరంగా ఉంది. పరిష్కారం కనుచూపు మేరలో కనపడుతుందంటే కనపడటంలా. ఆ తల్లి ఈరోజు తన బిడ్డకు జరిగినటువంటి అన్యాయం మీద పోరాటం చేసి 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 అలసిపోయిన సందర్భంలో pawankalyan గారి రూపంలో ఒక అబన్న హస్తం తనని దగ్గర తీర్చుకున్నప్పుడు చాలా ఆనందపడింది ఆ తల్లి.
ఆనందపడి నాకు ఒక న్యాయం దొరుకుతుంది అని ఆనందపడింది. చివరికి 16 నెలలైన న్యాయం దొరకకపోతే కొంచెం ఒక మాట మాట్లాడింది, ఇంకా న్యాయం జరగలేదేంటి సార్ నాకు అని. ఇక మొదలుపెట్టారు వేట. ఇప్పుడు pawankalyan గారు మాట్లాడినటువంటి మాటలు, అరిచినటువంటి అరుపులు నావి కాదండి. వెధవలు ఎవడరా మీరు అధికారంలో ఉండి పోలీసులు న్యాయం చేయలేకపోతున్నారు అని మాట్లాడింది గౌరవనీయులైనటువంటి ఉప ముఖ్యమంత్రి గారే. నేను వారిని అడుగుతున్నా, కేసు ఎంతవరకు వచ్చింది సార్? గౌరవనీయులైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ కేసు జరిగింది పాపం ఆయన హయాంలో కాదు. కేసు జరిగింది 2017లో, ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసింది 2018లో, ఛార్జ్షీట్ ఫైల్ చేసింది 2018లో, నిందితులను అరెస్ట్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేసి ఇన్వెస్టిగేషన్ ఇన్కంప్లీట్గా తయారు చేసింది 2018లో. నిందితులు తెలుగుదేశం పార్టీలో ప్రధానమైనటువంటి నాయకులుగా 2018 సంవత్సరంలో ఉన్నారు. కట్టమంచి రామలింగారెడ్డి కాలేజీలో ఆ యాజమాన్యం మొత్తం అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఇన్వెస్టిగేషన్ న్యాయ రేపు జరగబడింది తెలుగుదేశం ప్రభుత్వంలో. తెలుగుదేశం ప్రభుత్వం అంటే జనసేన అప్పుడు ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో భాగస్వామి మాత్రమే, అది కూడా తెలుసుకోండి సార్. మీరు అరవకండి ఊరికే, అరిచినందువల్ల ఉపయోగం లేదు. 2017 సంవత్సరంలో, 18 సంవత్సరంలో మీరు తెలుగుదేశం పార్టీలో కలిసి ప్రయాణం చేశారు. మీ ప్రభుత్వం హయాంలోనే భారతీయ జనతా పార్టీ సందర్భంలో ఉన్న సందర్భంలోనే ఈ పాప మరణం జరిగింది. అదే సందర్భంలో నిందితులు అరెస్ట్ అయ్యారు. ఇన్వెస్టిగేషన్ అదే సందర్భంలో జరిగింది. మీ ప్రభుత్వ హయాంలోనే ఛార్జ్షీట్ నెంబర్ కూడా అయిపోయింది. పాపం జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో రాగానే ఎందుకు వచ్చిన గోల ఇది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సందర్భంలో ఆ పాప పాపం తల్లి బాధపడుతుంది అని చెప్పేసి GOMS number 56 28/5/2020 first ఇచ్చింది GOMS number 37 27/2/2020. Permission to exercise power under section 6 of Delhi Special Police Establishment Act for enquiry into the alleged rape and murder of 10th class girl Kumari Sugali Preeti who belong to ST community. మా పాత గవర్నమెంట్ దీన్ని సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేస్తూ ఇచ్చినటువంటి GO. Some more clarification requirement ఉంది అని సిబిఐ అడిగిన సందర్భంలో ఈ జీవో ఇష్యూ చేశారు. GOMS number 56. ఇది కూడా దీని సబ్సిక్వెంట్ జీవో, దీనికి అనుబంధంగా జీవో కొన్ని ఏదో క్లారిఫికేషన్ కావాలని సిబిఐ అడిగినప్పుడు హ్యాండింగ్ ఓవర్ టు సిబిఐ అని చెప్పి కేసు హ్యాండ్ ఓవర్ చేశారు. సరే, 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఏం జరగల according to you. Pawan Kalyan గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నారా లోకేష్ మంత్రి అయిన తర్వాత వీళ్ళకి జరిగినటువంటి న్యాయం ఏంటి సార్? వీళ్ళు కూడా ట్రైబల్ పీపులేగా. పోని తల్లి ట్రైబల్ కాదు మీ అకార్డింగ్ టు you, పాప అయితే ట్రైబేగా. సుగాలి ప్రీతి అని ఆ పాప ట్రైబ్ అని మీరే అంగీకరించారుగా, మరి వాళ్ళకి న్యాయం చేయరా సార్?
అంటే 17 కుటుంబాలకి 4 బల్బులు వేయంగానే ఇంటర్నెట్ నిండా మీడియా నిండా మీరేనా? ఈ దేశాన్ని రక్షించడానికి వచ్చినటువంటి అపర భగీరథుడా? మీడియా ఎటు వెళ్తుంది? మీడియా వస్తా, వన్ బై వన్ వస్తా. ఏ ఏ మీడియా చూపించింది, ఏంటి చూపించింది, వన్ బై వన్ వస్తా. అసలు ఏ పథకం ప్రకారం ఆ 17 కుటుంబాలకి కరెంట్ ఇచ్చారు, మీరు ఏం చెప్తున్నారు, మీ జాకీలేంటి, మీ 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 దాన్ని ఏమంటారు పొగడ్తలేంటి, మీ జాకీలేంటి, రాష్ట్రంలో ట్రైబల్ పరిస్థితి ఏంటి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది ట్రైబల్కి అన్యాయాలు జరిగినాయి, ఎన్ని వేల ఉద్యోగాలు నాన్ ట్రైబల్కి కన్వర్ట్ చేశారు, వరుసనే వస్తా. మీ 17 కుటుంబాలకి బల్బులు ఇచ్చి 4 బల్బులు వేయగానే, అది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో బల్బులు వేయగానే అసలు ఇంటర్నెట్ నిండా, సోషల్ మీడియా నిండా, మీడియా నిండా TV10 లాంటి వాళ్ళు కూడా ఒక స్పెషల్ స్టోరీ వేసి 17 కుటుంబాలకి 78 సంవత్సరాల తర్వాత అంటే కరెంట్ ఇచ్చాడంట. ఎన్ని కుటుంబాలండి? 17 కుటుంబాలు. వస్తా, వన్ బై వన్ వస్తా. అయితే సుగాలి ప్రీతి పాప ట్రైబే కదా సార్, మరి ఎప్పుడు సార్ న్యాయం జరుగుతుంది ఆ పాపకి? ఎప్పుడు సార్ సిబిఐ వస్తుంది? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గొప్పగా ఏం చేశారయ్యా అంటే పాత సీసాలో ఉన్న సారాయిని తీసుకొచ్చి కొత్త సీసాలో పోసి మూత పెట్టేశారు. పాత సీసాలో ఉన్న సారాయిని తెచ్చి కొత్త సీసాలో పోసి మూత పెట్టేసి సీల్ వేసేసారు. ఎందుకంటే మనం లిక్కర్ మాఫియా మందే కదా, సీల్ వేయటం అలవాటే కదా. లూజ్ బాటిల్స్కి, లూజ్ బాటిల్స్లో సీల్ వేసి పడేశారు. సీల్ వేసి పడేసి డేటెడ్ 24/9/2025న GOMS number 141 అని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేశారు ఈ కేసుని. ఈ జీవో కూడా ఒకసారి చదివి వినిపిద్దాం, రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి కదా. మన భారతదేశంలో ప్రపంచాన్ని రక్షించడానికి భగీరథ రూపంలో ఆకాశం నుంచి దిగి వచ్చిన, కిందకి దిగి వచ్చి గంగని పారించినటువంటి అపర భగీరథుడి యొక్క గొప్పతనాన్ని గురించి రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి కదా. ఒకసారి చదివి వినిపిద్దాం. In the reference first and second.